అలాగే ఆడవాళ్ళు కాళ్ళు అటు ఇటు కదిలిస్తూ ఉండకూడదు. కూర్చున్నప్పుడు కాళ్ళు అటు ఇటు ఊపుతూ ఉంటే కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. ఇంట్లో మగవాళ్ళు మంగళవారం రోజు గడ్డం గీసుకోకుండా ఆడవాళ్లే చూసుకోవాలి. పిల్లలు కానీ భర్త కానీ మంగళవారం గడ్డం గీసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలా గడ్డం గీసుకోకుండా ఆడవాళ్లే జాగ్రత్త పడాలి, భర్తకి పిల్లలకి చెప్పాలి. అలాగే ఎప్పుడైనా సరే కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయ తాంబూలంలో ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆడవాళ్ళు కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉంటాయి కదా, ఆ కళ్ళున్న భాగం మీరు ఉంచుకోవాలి, మిగిలిన చిప్ప వేరే వాళ్ళకి ఇవ్వాలి. చాలామంది ఆడవాళ్ళు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉన్నటువంటి చిప్పని ఎదుటి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా ఆడవాళ్ళు కొబ్బరి చిప్పకి మూడు కళ్ళు ఉన్నది మీరుంచుకోండి, వేరే చిప్ప ఎదుటి వాళ్ళకి ఇవ్వండి, అప్పుడు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు రోజు స్నానం చేశాక ఎర్రటి కుంకుమ